ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేటి పంచాంగం తొమ్మిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు తిథి శుక్ల ద్వాదశి తిథి. ఈవేళ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, విశ్వంబ యోగ, బాబ్రూకరణం, అనంతరం బాలాకరణం ప్రారంభం. ఈరోజు ముఖ్యంగా కొన్ని కాయగూరలు తినరాదు. దాంట్లోటి కుసలాకూర అంటుంటారు, ఆ యొక్క పదార్థాన్ని నేడు సేవించరాదు. ఈరోజు శ్రీమన్నారాయణకి విష్ణు సహస్రనామంతో ఆరాధించినట్లయితే విశేష ఫలితాన్ని లభిస్తుంది. ఈరోజు మాఘ మాస ద్వాదశి తిథి సందర్భంగా మీరు హరిహరాదులు కూడా ఆరాధించవచ్చు. ఇది నేటి పంచాంగం వివరణ. స్వస్తి.